విలీనం, విమోచనం, విద్రోహం. సెప్టెంబర్ పదిహేడుకు రేవంత్ కొత్త పేరు. సెప్టెంబర్ పదిహేడు అంటే ఒక ఉద్యమం, ఒక ఉద్వేగం, చరిత్రలో నిలిచిపోయిన సందర్భం, పాత తరాల పోరాటానికి భావితరాలు స్ఫూర్తి పొందడానికి సూచిక. అప్పుడు జరిగింది నిరంకుశ ప్రభువుకు ప్రజలకు మధ్య జరిగిన పోరు. కానీ ప్రతిసారి దాన్ని హిందూ ముస్లిం మతాల మధ్య గొడవగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం వివాదం రేపుతోంది. ఈ గొడవలో రాజకీయ పార్టీలు కూడా దూరి స్వప్రయోజనాల కోసం పాకులాడటం వివాదానికి మరింత ఆజ్యం పోస్తుంది. చరిత్ర ఏంటో తెలిసి రాజకీయ లబ్ధి కోసం ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం పేరుతో కార్యక్రమాలు నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఆ రోజు రాష్ట్రంలోని హైదరాబాద్ సహా ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండా ఎగరవేయాలని తెలియజేసింది. ఆయా జిల్లాల్లో జాతీయ జెండా ఎగరవేసే ప్రజాప్రతినిధుల వివరాల లిస్టును సర్కార్ విడుదల చేసింది. ఈ కార్యక్రమాలకు అన్ని శాఖల అధికారులు, ఉద్యోగులు తప్పనిసరిగా హాజరవ్వాలని ప్రభుత్వ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. నిజానికి నైజాం ప్రజలకు విముక్తి కలిగిన రోజును ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో ఒక ఖచ్చితమైన పేరేమీ లేదు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినోత్సవం పేరుతో హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో గత కొన్నేళ్లుగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తోంది. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం సమైక్యతా దినోత్సవంగా జరిపింది. ప్రస్తుతం అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండింటికి భిన్నంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించింది కాంగ్రెస్ సర్కార్.